ఈ సాక్షిడు ఇల్లు ఆడికి తోడు దిక్కుమాలిన ఇదిగో మీ కులంలో చెడబుట్టారు అంటే జర్నలిస్ట్ కులంలో ఆ సాయిగాడు ఒక బ్రోకర్ నా కొడుకు ఓపెన్గా చెప్తున్నా బ్రోకర్ నా కొడుకు రే సాయి నీకు ఆవిడ దీతో స్టార్ట్ అవుతుంది ఆ ఛానల్ పూర్తి ఆ కింద ఏదో అక్షరాలు రాస్తాడు ఆడ అదే పనిగా జగన్మోహన్ రెడ్డి బాక అలా కొంతమంది ఉన్నారు వాళ్ళ పేడ్ వెబ్ ఛానల్స్ కొన్ని అంకిల్ ఛానల్స్ ఉన్నాయి దానికి కూడా కొన్ని పేమెంట్లు అనుకుంటా సాక్షి యజమాన్యం ఆడికి రిలేబిలిటీ అని ఇలాంటి వాళ్ళందరూ అస్సల సుప్రీంకోర్టు క్లియరెన్స్ అరెస్ట్ చేయమని సుప్రీంకోర్టు క్లియరెన్స్ ఇస్తున్నారా అచ్చనా కొడకెళ్ళరా సారీ రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న కొందరు మందికి అర్థమయ్యే భాషలో మాట్లాడాల్సి వస్తాను అది యూ కెన్ గో హెడ్ విత్ ద ఇన్వెస్టిగేషన్ అన్నారు అండ్ హియర్ ద ఇన్వెస్టిగేషన్ ఇస్ ఆల్రెడీ ఓవర్ ఐ హండెడ్ నేను ఢిల్లీలో ఎంపీగా ఉన్నప్పుడే వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇచ్చాను వాళ్ళు ఎప్పుడో ఛార్జ్ షీట్ వేసుకుంటారు ఇప్పుడు ఛార్జ్ షీట్ వేసిన తర్వాత ఓకే అందరికీ జగన్మోహన్ లాగా పదిహేను ఏళ్ళు సాగుదీయం కుదరదు ఇమీడియట్గానే త్వరలోనే నిర్దోషగా నేను బయటకు వస్తాను అక్కడ ఇంకా ఛార్జ్ షీట్ వేయలేదు ఈయన కొడుకులు డిసైడ్ చేస్తారా ఈలోపు ఇంకో వెర్షను సూట్లు వేసుకున్న వాళ్ళు బూట్లు వేసుకున్న వాళ్ళు టైల్ వేసుకునే వాళ్ళు స్పీకర్ ఉద్యోగం నుంచి అదే డిప్యూటీ స్పీకర్ ఉద్యోగంలో నుంచి తీసేయాలి ఆహా పదకొండు కేసులు ఉన్నారా మరి నీకు నువ్వు ముఖ్యమంత్రి ఎలా చేసావు సిగ్గు శరం బుద్ధి జ్ఞానం ఉండాలా అసలు మాట్లాడే ముందు అరే నువ్వు ఎలా ఉంటున్నారా ఎన్నో అని చెప్పి ఎవడన్నా అడుగుతాడన్నా ఇంగిత జ్ఞానం ఉందా తీసేస్తారా ఎవడో కొంతమంది భోగాల్లో అభియోగం చేశారు జరుగుతుంది ఇన్వెస్టిగేషను భోగాల్లో అభియోగం చేసినంత మాత్రమే తీసేస్తారా ఉద్యోగాలు తీసేస్తారా కాన్స్టిట్యూషన్ పోస్టు పీకేస్తారా ఇప్పుడు నేను ఆ కాన్స్టిట్యూషన్ పోస్ట్లో ఉన్న అన్న ఈ సంవత్సరం నుంచి ఎంతో సమయం మనం పాటించాలి బట్ ఈ పోస్ట్ లో ఉన్నాను కదా అని ఎవడ పడితే ఆడు ఏది పడితే అది వాగేసి అదో లిప్ మూమెంట్ అండి మీరు బాధ్యతాయుతమైన స్పీకర్ డిప్యూటీ స్పీకర్ పదవిలో ఉన్నారు మరి ఉన్నప్పుడు సమాజంలో అందరినీ సమానంగా చూడవలసిన బాధ్యత మీద చర్చలు ఎందుకు టార్గెట్ చేస్తున్నారు చర్చలు తీసేస్తున్నారు అమ్మ బాబా అసలు నేను మాట్లాడే టాపిక్ ఏంటి మీరు అడిగింది ఏంటండి నాని గారు మాట్లాడుతారు ఆగండి అయితే ఒక రెండు నిమిషాలు ఇది తొందరగా ఫినిష్ చేస్తాను దానికి వద్దాం సో ఇప్పుడు ఇక్కడ సుప్రీంకోర్టు చెప్పిన దానికి ఈలోచేట్ మాట్లాడేసి మధ్యలో చేతుర్లు మీరు తాగుతూ అదే మంచి నీళ్ళు సో జోక్స్ ఎంజాయిడ్ ఫైన్ కొందరు వ్యక్తుల పేర్లు కూడా మాట్లాడుకోవటం అనవసరం నేను మాట్లాడినా మై అటాక్ ఈజ్ ఓన్లీ ఆన్ ఫార్మర్ చీఫ్ మినిస్టర్ అండ్ ప్రజెంట్ ఎంఎల్ఏ ఆఫ్ పులివేందల ఓన్లీ లిమిటెడ్ టు హిస్ ఓనర్షిప్ ఆన్ సాక్షి అండ్ హిస్ డర్టీ రైటింగ్స్ దాని వరకు కొందరు నా అభిమానులు డెఫినెట్గా అతనికి ఒక మతం సపోర్ట్ ఉండొచ్చు మీరు మతం అన్నారు కాబట్టి గుర్తొచ్చింది నాకు అతనికి ఒక మతం సపోర్ట్ ఉండవచ్చు నాకు సమాజంలో ఎంతోమంది నాకు సపోర్ట్ ఉన్నారు వాళ్ళ మనోభావాలు ఏమన్నా ఈ రాత్రులు చూసి దెబ్బతింటాయేమో అని చెప్పి బాబు వరి కావద్దు జరిగింది ఇది నన్ను నేను డిఫెండ్ చేసుకోగలను అబ్సల్యూట్లీ నో ఇష్యూ ఆ మీ ఫైటర్ నువ్వు నన్ను చంపాలని చూసినా బయటపడ్డావుంటరా సో ఇలాంటి వడతూపులకి ఎవడో భయపడ్డా మళ్ళీ ఇంకో పబ్లిసిటీ ప్రోగ్రాం చేస్తుంది ఏకాకి చేసిన పార్టీ అసలు సంబంధం ఉందా అసలు ఈ మ్యాటర్ ఏంటి ఏకాక చేయటం ఏంటి అంటే ఏం చేసేయాలి ఏం చేసేయాలి పార్టీ రోడ్లు ఎక్కేయాలా తెలుసు కదా అందరికీ పెట్టింది నాన్సెన్స్ అని తెలుసు నా కేసు నేను పోరాడుకోగలను తెలుసు సో వారియర్కి ఎవడ మద్దతు అవసరం లేదురా మద్దతు ఎవడైనా అడిగితే ఇస్తారు అసలు నాకు అవసరమే లేదు అక్కడ మ్యాటరే లేదు నాకు దేనికి మద్దతు జగన్మోహన్ రెడ్డి మీద పోరాటం నేను ఎవడ మద్దతు తీసుకుని మొదలెట్టానా నేను మొదలెట్టినప్పుడు ఎవడన్నా రోడ్డు మీద ఉన్నాడా ఇంట్లోనే ఉన్నారు కదా అందరూ రెండు వేల ఇరవైలో ఫిబ్రవరిలో మార్చిలో మొదలెట్టా పోరాటం సరే అక్టోబర్లో ఇదిగో రాజాన్ బడ్తో కేసు ఎడని చెప్పాను కదా ఇంకా అప్పటి నుంచి అటాక్ ఇస్తానే ఉన్నాడు ఇక్కడ ఎన్ని కేసులు పెట్టాడు మీద ఒకసారి ఊరు వస్తున్నానరా అంటే నాలుగు ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టాడు నా మీద ఆ తరుగు పోలీస్ స్టేషన్ ఆ బార్డర్లో ఒకటి ఎవడో కెనడీ అంట నర్సాపురంలో ఒకటి ఆల్మోస్ట్ ఏసీలతోనే క్రిస్టియన్స్తో పెట్టించి చర్చి చెప్పావు కాబట్టి ఇవన్నీ గుర్తొచ్చినాయి పెట్టించి ఇక్కడ ఒండ్లో ఒకటి పెట్టి ఎక్కడ పెడితే అక్కడ ఎస్సీ కేసులు అయితే నాలుగు పెట్టారు ఎస్సీ కేసులు ఏంటి సరే నేను మళ్ళీ అన్నిటి మీద స్టే తెచ్చుకుని మళ్ళీ వస్తున్నానంటే అక్కడ రంగరాజన్ ఉండేవాడు కదా అప్పుడు మంత్రి తర్వాత తీసిదొబ్బారు ఆడే షోళా బుడ్లు పెట్టి చూడాలిసిరేసి కొట్టాలని చెప్పి అంత స్కెచ్ చేసుకున్నాడు సరే చూద్దాంలే అప్పటికి నాకు సిఆర్పిఎఫ్ వచ్చేసింది అనుకుంటే ఇంకో నాలుగు కేసులు పెట్టాడు లేదు అరెస్ట్కి మళ్ళీ ఆ నాలుగు కేసులకి మళ్ళీ కోర్టుకి వెళ్ళి దానికి మళ్ళీ స్టే తెచ్చుకుని ఇంకో రెండు నెలలు అట్టింది మళ్ళీ వస్తానంటే ఇంకో నాలుగు పెడతాడు ఈ ఫిర్ర ఖర్చులు ఎందుకు నాయనా మనకి అది ఏంటిది హోల్ హోల్ అది హోల్కి రకరకాల భాష ఉంటుంది ఆ భాష నేను మాట్లాడకూడదు ఈ పొజిషన్లో సో అర్థమైన వాడికి అర్థమైన సో ఎందుకు అని చెప్పి నేను రావడం కూడా మానేశాను అంత పోయించా వాడిని నాకు వాటిని సపోర్ట్ అప్పుడు టూ ఇయర్స్ ఒంటరి పోరాటం చేశా నాకు ఇప్పుడు నా పార్టీ సపోర్ట్ అవసరమా నాకెందుకు సపోర్టు నాకు లేదన్నా మై సన్స్ ఎందుకు బాధపడతారు దేని బాధపడతారు రోగ్రాంగిష్టం రాదు ఒంటరి ఐ ఫీల్ ప్రౌడ్ నాకు నచ్చేదే వంటే పోరాటం జగన్మోహన్ రెడ్డిని ఓడించాలనే ఏకైక లక్ష్యంతో పోరాడా ఆ పోరాటంలో కొందరు కలిశారు ఓకే నేను రాజ్యాంగపద పదవులో ఉన్నా పదవుల్లో వాళ్ళు ఉన్నారు ఫైన్ నాకు కావాల్సింది గౌరవం నాకు గౌరవం ఇచ్చే నేను నేనున్నా నో రిగ్రెట్స్ ఫర్ మీ అధికారం కావలసిన వాళ్ళు అధికారంలో ఉన్నారు గౌరవం కావాల్సిన వాళ్ళు గౌరవం పదవుల్లో ఉన్నారు నేను సంతోషంగా ఉన్నా నాకే పార్టీ సహాయం అవసరం లేదు ఎందుకు తప్పు చేస్తా ఏమన్నా ఏమన్నా హెల్ప్ చేయండి అని అడగాలి అది ఏ తప్పు చేశాను నేను హ్యాపీ ఉన్నాను తప్పు చేయలేదు కాబట్టి సో వాళ్ళు అదో ప్రయత్నం అంటే ఏది నాకు ఏదో పార్టీ లీడర్షిప్కి గ్యాప్ క్రియేట్ చేయాలని అరే నాకు నచ్చిన పదవులో నేనున్నా నాకు నచ్చంత సానుభూతి సో కాబట్టి సంతోషంగా ఉన్నాను నేను మళ్ళీ ఆ ఉన్నమాద మీద పోరాటం నాకు ఎవరి సహాయం అవసరం లేకుండా నేను చేసుకుంటున్నానని ఓ నన్ను హింసించారు అని చెప్పి ఎన్ని మీటింగుల్లో ఎంతమంది మాట్లాడారు అది ఒక ఎలక్షన్ అంశం అన్న సంగతి మీకు తెలుసు కదా సంవత్సరం అయింది ముందుకెళ్ళిందా కేసు అయినా నేను బాధపడలేదు కదా పోరాడుతున్నా ఈ ఊరా సాక్ష్యాధారాలు ఇన్ని ఎవిడెన్స్లు వచ్చిన తర్వాత కూడా ఇంకా మీరు చెక్క చేస్తా కూర్చుంటారా అని అడుగుతున్నా అంతే తప్ప నేను ఎవరి దగ్గరికి వెళ్ళి దేనంగా బతిమాల లేదా ఎందుకంటే పోరాటం నా సహజ లక్షణం కొడుపుంజుకోను అది సంక్రాంతి బందంకోడిలాగా పారిపోదు కదా బంతుంకోడి పోరాడుతుంది దాన్ని చంపుద్ది లేకపోతే వస్తుంది చావుకి ఎదిరించే నేను జగన్మోహన్ రెడ్డితో పోరాడా దాక్కున్న వాళ్ళు దాక్కున్నారు అది వేరే విషయం సో నాకు ఎవరి సానుభూతి అవసరం లేదు ఎందుకంటే నేను ఆశించలేదు కాబట్టి ఇంకా హర్ట్ అవుతా ఎవడన్నా సానుభూతి చూపెడితే నాకు అవసరం లేదు నేను పెట్టిన కేసు సాక్ష్యాలు ఉన్నాయి వీలైనంత త్వరగా న్యాయం చేస్తే పోలీసు వ్యవస్థ మీద పరిపాలనా వ్యవస్థ మీద ప్రజలకు నమ్మకం పెరుగుతుంది ప్రజలకు నమ్మకం పెరగకపోతే ప్రజల నమ్మకాన్ని పోగొట్టుకుంటే భవిష్యత్తు కొంచెం కష్టం అవుతుంది ప్రజలకు ఆ భరోసా ఇవ్వాలి అనేది నా ఉద్దేశం తప్పకుండా ఈ ప్రభుత్వం ఎందుకంటే నేను బయట ఉన్నాను నేను ప్రభుత్వంలో లేను సో కాబట్టి చెప్పాను తప్పకుండా ఈ ప్రభుత్వం ఆ విషయంలో భరోసా ఇస్తుంది అన్న విశ్వాసం మాకుంది పోలీస్ ఉన్నతాధికారి ప్రత్యక్షంగా వీడియో వీడియోలు రిలీజ్ చేస్తున్నారు మరి దాన్ని ఇప్పటివరకు ప్రభుత్వం అలా రిలీజ్ చేయకూడదని ఆర్డర్ అవ్వకుండా సా సా సామెతలు ఊరికే రావమ్మ ఇప్పుడు చాలా మాట్లాడారు అందరికీ తెలిసినాయి సామెతలు ఊరికే రావు ఏ సామెత ఎవరైనా చెప్పగలరా పిల్లి గుడ్డుదైతే ఎలా ఊహించుకోవా నువ్వు ఎత్తుకు పెట్టాలంటే సో సామెతలు ఊరికే రావు డెఫినెట్గా అలాగని చూస్తూ ఊరుకోదు ఏ ప్రభుత్వం శిశుపాలుడు వంద తప్పులు చేస్తే కానీ శ్రీకృష్ణుడు శిశుపాలుని సంవరించలేదా ఎందుకంటే శిశుపాలుడు తల్లికి శ్రీకృష్ణుడు మాటిచ్చాడు రే వంద తప్పుల వరకు సోకారా అని అలాగా ఒక్కొక్కడికి ఒక్కొక్క సాచురేషన్ పాయింట్ ఉంటుంది ఆ సాచురేషన్ పాయింట్ ఇంకా రాలేదేమో మా ప్రభుత్వానికి చూద్దాం చూద్దాం ఎందుకంటే దట్ ఈస్ ది అడ్మినిస్ట్రేటివ్ కేపబిలిటీ ఆఫ్ ద గవర్నెన్స్ ఆర్ ద గవర్నమెంట్ సో చేయకపోతే ఏమవుతుంది నాకేమన్నా నష్టం ఉందా వ్యక్తిగతంగా పోలీస్ శాఖ దాన్ని ఎలా తీసుకోవాలండి ఎగ్జాక్ట్ భలే ప్రశ్న నాని గారు మీడియా వాళ్ళు అందరినీ అడుగుతున్నా దాని వలన ప్రభుత్వానికి నష్టమా నాకు నష్టమా చెప్పండి నాకు వ్యక్తిగతంగా ఏమన్నా నష్టం ఉందా మురుగే గొప్ప అనుకుంటా ముందుకెళ్తా నాకేంటి నా ఇమేజ్గా ఏమన్నా నష్టమా నేను ఇవ్వాలా ఎక్కడికన్నా వెళ్తే ఖచ్చితంగా చెప్పగలను నాతో ఫోటోలు దిగినంతమంది ఈ రాష్ట్రంలో కన్నా కూడా ఎక్కువ మందితో దిగరు అంటే రాజకీయ నాయకులు సినిమాటల్లో చెప్పట్లేనా అంత గ్లామర్ ఉంది ప్రజలు భగవంతుడి దయ వలన దీనివలన సరే పోని నాకేదో ఒక గ్రామ నష్టం ఉందనుకోండి మేజర్ నష్టం టన్నులు లెక్కన ఎవరికి ప్రభుత్వానికి నాకెందు బాధ నాకు ప్రభుత్వంతో సంబంధం లేదు ఎక్కడో ఒక గౌరవం ఇచ్చి నన్ను నా మూలం కూర్చోబెట్టారు సమావేశాలు అప్పుడు యాక్టివ్గా ఉంటాం మా పిటిషన్స్ కమిటీ మీటింగ్ అప్పుడు యాక్టివ్గా ఉంటాం గౌరవప్రదమైన పోస్ట్ కాబట్టి ఆనందంగా ఉన్నాను నేను ఎంత ఆనందంగా ఉన్నానో నా ఫేస్ చూస్తేనే తెలుస్తుంది హ్యాపీగా ఉన్నా కాన్స్టెన్సీ అభివృద్ధి చేసుకుంటున్నా కనీసం నాకు దగ్గరలో కూడా ఇంకెవ్వడే ఉండే అవకాశమే లేదు అన్ని ఊర్లకి అన్ని ఊర్లకి వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లు పెట్టాను పద్దెనిమిది ప్రభుత్వం ఇస్తే యాభై చిల్లర నేను పుట్టించా నా స్నేహితులతో నాకు తెలిసిన బ్యాంకుల సౌజన్యంతో వాళ్ళ సిఎస్ఆర్ నిధులతో చేయించా కాలాలు అన్నీ బాగా చేశాను కొంతమంది బాధపడుతున్నారు ఆ కాలాలు బాగు చేసే క్రమంలో కొన్ని చర్చలు కూడా కాలువ మీద ఇడ్ అటు వేసేస్తే కాలువల మీద ఇల్లు పెడితే ఆ సిపిఎం గోపాలం గారు బాధపడుతూ ఉంటారు అవన్నీ కూడా కోర్టు ద్వారానే అనుమతి తీసుకుని తీసేయటం జరిగింది సో నా ఎమ్మెల్యేగా ఎన్నుకున్న ప్రజలకి ఖచ్చితంగా నేను చేసినంత న్యాయం అవిడో చేయలేడు ఎమ్మెల్యే మంత్రులు చేయొచ్చు ముఖ్యమంత్రి చేయవచ్చు ఉప ముఖ్యమంత్రి చేయొచ్చు వాళ్ళకి యాక్సెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎమ్మెల్యేగా నేను చేసినట్టు ఎవడో చేయలేడనే సాటిస్ఫాక్షన్ నాకుంది గౌరవం ఉంది సో కాబట్టి అపఖ్యాతి అంటూ అడ్మినిస్ట్రేషన్ వైజ్ కానీ పోలీసు వ్యవస్థ మీద కానీ ఎవరైనా మురిగితే చట్టాన్ని అతిక్రమించి మొరిగితే చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని అప్రతిష్ట వస్తే ప్రభుత్వానికి వస్తుంది తప్ప నాకు అప్రతిష్ట వచ్చే అవకాశమే అతి తక్కువ మామూలుగా ఓకే అతను ఫాలోవర్స్ ఎవరన్నా నమ్మి ఏదో అనుకుంటే అనుకోవచ్చు దానివలన టెంపరీగా నేను ఒక స్టెప్ కొద్దిమంది దిక్కుమాలిన వారి విషయంలో ఒక రవ్వ తగ్గిన అల్టిమేట్గా అది పదింతల వేగంతో పెరగటానికి నాకు దోహదపడుతుంది తప్ప ఈ జరుగుతున్న పరిణామాల్లో నేను సంతోషంగా ఉన్నాను నాకు ఏమీ పడదు బట్ ఒక కర్తవ్యాన్ని గుర్తు చేసుకున్నా ఏంటంటే మొన్నటిదాకా ఏదో అతనిలో పరివర్తన వస్తే ఖచ్చితంగా నెక్స్ట్ టైం ప్రతిపక్ష హోదా వస్తుంది అన్న ఉద్దేశంలో ఉండేవాడిని ఇప్పుడు ఇలాగే గొర్రెలను నరికేసి రక్తాన్ని చిమ్మేసి వారి రాక్షస ప్రవృత్తిని ఈ రకంగా ప్రదర్శించుకొని రాసిన దాన్నే పదే పదే రాసుకొని ఈ రకంగా రాసుకుంటే వాళ్ళని అసహించుకునే వాళ్ళ పర్సంటేజ్ పెరుగుతుంది మాట్లాడవలసిన టైంలో ప్రజలకి చెప్పవలసినవన్నీ కూడా చెప్పే చొరవ గతంలో తీసుకున్నా ఓడించా జగన్మోహన్ రెడ్డి అతను అతను ఓడించుకున్నాడు లాస్ట్ టైం బట్ అతను ఎందుకు ఓడించాలనేది రెండేళ్ళ ముందు అందరికీ అర్థమయ్యేలాగా చెప్పాను నేను ఇరవై నుంచి ఎవడన్నా మాట్లాడా లేదుగా ఇరవై మూడులో మాట్లాడారు అందరూ ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఎవరు ఒకే ఒకడు మీ ఎదురుగా ఉన్నాడు ఇది జగన్ ఎరిగిన సత్యం జగన్ ఎరిగిన సత్యం కాబట్టి జగన్ ఉన్నాడు నన్నే టార్గెట్ చేస్తున్నాడు ఇంకేమన్నా పట్టించుకోడాడు నాకు సరదా నాకు సరదా సో ఇది ఇలా హ్యాపీగా ఫేస్ చేస్తాం బట్ జగన్లో మార్పు వస్తే జగన్కు మంచిదని చెప్పి జగన్ మాలమ్మ అంతవరకు చెప్పగలను అలాగే ప్రభుత్వం కూడా వ్యవస్థలో అసలు రాజ్యాంగ వ్యవస్థనే వ్యవస్థ చేసే ప్రక్రియ కొందరు చేస్తున్నప్పుడు అచేతనంగా చూస్తూ ఊరుకుంటే అది బాగోదు డెఫినెట్గా నా విషయంలో కొంత అచేతనత్వం అయితే కనపెడతాను సంవత్సరం తర్వాత మనం పిలిచారా అతన్ని